Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి వారి జాతకులు మీరు బాగా గుర్తు పెట్టుకోండి. రేపు ఉదయాన్నే తెల్లవారితే 1కి 2 సార్లు మీకు జరిగేది ఇది. మే మాసంలో 9వ తేదీ శుక్రవారం తిథి అండి. ఈ రోజు తెల్లవారితే ఇలాగే జరుగుతుంది, పదే పదే జరుగుతుంది, 1కి 2 సార్లు జరుగుతుంది. ఏం జరగబోతుంది తెలియాలి అంటే ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ తేదీ నాడు వీరికి తెల్లవారితే మీ యొక్క జీవితంలో శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చును, చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త కూడా కావచ్చు, రిసీవ్ చేసుకుంటారు. అలాగే అనుకూల ఫలితాలు ఈ రోజు ఉన్నాయండి. కెరియర్ పరంగా, వృత్తి జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి ఉదయం లేవగానే శుభవార్త రిసీవ్ చేసుకుంటారు. కొన్ని అంశాల్లో 1కి 2 సార్లు మీరు ఆలోచించండి. షూరిటీ సంతకాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో ఆలోచించకుండా తొందరపాటు పనులు చేయొద్దు. పదే పదే నష్టానికి సంబంధించిన వార్త, ఈ యొక్క వార్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు 1కి 2 సార్లు ఈ యొక్క వార్త గురించి ఆలోచించి మీ మనసు పాడు చేసుకుంటారు. అవసరమైతే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయభిలాషులతో చర్చించి తగు నిర్ణయం తీసుకోండి. ఒకవేళ ఏకపక్ష నిర్ణయం తీసుకోకుండా పని చేస్తే మాత్రం అనేక రకాలైన కష్టాల నుంచి బయటపడతారు. లేదంటే బాధలు అనుభవించాల్సి వస్తుంది. తగిన జాగ్రత్త అవసరము. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న అవకాశం, ఆ అవకాశం కోసం చాలాసార్లు చేసిన ప్రయత్నం దొరకని ఫలితం ఈ రోజు మీ ముందుకు రాబోతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక కూడా జరుగుతుంది. రాజకీయ నేపథ్యమున్న ఒక శుభ కార్యక్రమానికి హాజరవ్వచ్చు. శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది.
చాలా కాలం నుంచి దూరంగా ఉంటున్న బంధువులు వారి ఇంట్లో శుభ కార్యక్రమానికి ఈ రోజున ఆహ్వానించే ఆహ్వాన పత్రంతో మీ ఇంటికి వస్తారు. లేదా కాల్ చేయడం కలగొచ్చు. మీకు ఆనందాన్ని కలిగించే అంశంగా చెప్పొచ్చు. తోబుట్టువుల మధ్య విభేదాలు ఉన్నట్లయితే గనక, దూరంగా ఉంటున్నట్లయితే గనక ఊహించని ఒక సంఘటన విభేదాలు పక్కన పెట్టి మీరందరూ ఒక్కటయ్యే ఛాన్స్ ఇస్తుంది. ఈ సంఘటన ద్వారా ఖచ్చితంగా ఒకటవుతారు. చాలా కాలం నుంచి ఏ వ్యక్తిని అయితే కలుసుకోవాలనుకుంటున్నారో కలుసుకునే అవకాశం కూడా ముందుకొస్తుంది. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో ఉన్నటువంటి గొడవ, ఆ యొక్క గొడవ సమసిపోయే అవకాశం కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేస్తారు. పై అధికారుల ప్రశంసలు దక్కించుకుంటారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. ఈ మధ్య కాలంలో మీ కార్యాలయంలో చర్చ జరుగుతున్నట్లయితే, ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నట్లయితే దానికి సంబంధించి శుభవార్త అయితే పై అధికారుల నుంచి రిసీవ్ చేసుకుంటారు. వ్యాపారస్తులకు ఇది మిశ్రమమైన ఫలితాలు ఇచ్చే రోజని చెప్పొచ్చు. వ్యాపారం సాధారణంగా సాగిపోతుంది. విస్తరించాలి అనే కోరిక ఉన్నవారు ఈ రోజున కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి నుంచి కూడా సంపూర్ణ మద్దతు ఈ రోజున మీకు కలగబోతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే కాస్త ఊరట కలుగుతుంది. ఒక శుభవార్త వింటారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశం ఉంది. లోన్స్ శాంక్షన్ అవుతాయి. నిర్మాణ పనులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటారు. కొంతమంది వ్యక్తులతో ఈ విషయం చర్చించవచ్చు. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఈ రోజు వస్తుంది. పని కారణంగా మీ యొక్క కార్యాలయంలో ప్రశంసల వర్షం కురవబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు ఖచ్చితంగా ఆ యొక్క అవకాశాన్ని ఈ రోజున పొందుకుంటారు. నిర్మానుష్య ప్రదేశాలతో ఎవరికైనా సరే సంబంధం ఉంటే, అంటే ఈ రోజున ఆ యొక్క ప్రదేశంలో అపరిచిత వ్యక్తులతో ఈ రోజు పరిచయాలు అస్సలు మీకు కూడదు, నిషిద్ధంగా చెప్పడం జరుగుతుంది. లిఫ్ట్ అడిగినా ఏదైనా సాయం చేయమని అనుకున్నా కూడాను చాకచక్యంగా వ్యవహరించండి. అలా సహాయం చేయకుండా వచ్చేయడం కూడా ఉత్తమమే. అప్రమత్తంగా ఉండడం ముఖ్యమంటూ గమనించండి. సొంత వ్యక్తులకు సాయం చేయాలనే ఉద్దేశ్యంతో మీరు ఒక గొడవలోకి వెళ్లి తలదూచి పోలీస్ కేసుల వరకు వెళ్లే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఈ రోజున సర్వసాధారణంగా ఉండొచ్చు. కానీ చినికి చినికి గాలివనగా మారొచ్చు. తెల్లవారితే మాత్రం మీ యొక్క కెరియర్కు సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, శుభవార్తను అయితే తప్పక రిసీవ్ చేసుకుంటారు. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు విష్ణు సహస్రనామ పారాయణంతో పాటుగా నిత్యం శని భగవానుణ్ణి పూజించండి.